జీవితాన్ని ఒక చిత్ర రూపంలో ఒక సినిమాగా తీసే బ్రహ్మాండమైన సందర్భం నేను కూడా ఈ డైరీని చూసిన తర్వాత కొంత తెలుసుకునే ప్రయత్నం చేశాను బెల్లవిడి లక్ష్మి గారు విజయనగరం జిల్లాలో బురకథ చెబుతూ బురకథలో విప్ విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చి బురకథని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన ఒక గొప్ప కళాకారిణి మహిళ ఎంతో మనం మహిళగా చెబుతా ఉంది ఆవిడ జీవిత కథను ఒక సినిమాగా తీస్తున్నటువంటి విశ్వప్రసాద్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తా విశ్వప్రసాద్ గారు ఎవరో కాదు మన విశ్వప్రసాద్ ఆదోని విశ్వప్రసాద్ ఆదోనిలో పుట్టి పెరిగి అంచెలంచెలుగా ఎదిగి ఆదోని నుంచి హైదరాబాద్ కు అక్కడి నుంచి అమెరికాకు ప్రపంచం అంతా కూడా గెలిచి మన విశ్వప్రసాద్ గారి కోసం మనం అందరూ కూడా ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కేవలం వ్యాపార రంగంలో మాత్రమే కాదు సాఫ్ట్వేర్ రంగానికి వెళ్ళి అక్కడ గెలిచారు తర్వాత ఇక్కడ వచ్చి సినిమా రంగం మీద మక్కులతో ఒక సినిమా కాదు రెండు సినిమాలు కాదు వంద సినిమాలు తీస్తానని ప్రతినప్పుడు ఇప్పుడు నలభై ఎనిమిదవ సినిమా తీస్తా ఉన్నారు ఆయన కోసం మీరు అందరూ కూడా ఒక్కసారి చప్పటగొట్టాల్సి దిగా నేను మనస్ఫూర్తిగా వెళ్ళని కోరుతా ఉన్నాను కేవలం సినిమాలు తీస్తాను డబ్బు సంపాదిస్తాను అని కాకుండా అందరికి ఉద్యోగాలు కల్పిస్తాను వాళ్ళను కూడా సినిమా రంగంలో తీసుకెళ్తాను అత్యంత మెరుకబడిన రాయలసీమ అందులోను కర్నూలు అందులోనూ ఆలోని ప్రజలకందరికి సేవ చేయాలనే పెద్ద టెక్నికల్ ఇన్స్టిట్యూట్ స్థాపించారు సాఫ్ట్వేర్ కంపెనీని ఇక్కడ ఇక్కడ స్థాపించారు కూడా వాళ్ళ ఆసక్తిని బట్టి సినిమా రంగంలో వాళ్ళ కళాకారులు గానో రైటర్లు గాను డైరెక్టర్లు గాను మరొకడో మగరకుడో ఆశయంతో ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి అతి తక్కువ ఖర్చుతో వాళ్ళని కళాకారులుగా మార్చడమే కాదు తన సినిమాలలో కూడా వాళ్ళకు అవకాశాలు ఇస్తానని చెప్పిన గొప్ప విప్లవాత్మకమైన వ్యక్తి మన విశ్వప్రసాద్ చూసి తప్పనిసరిగా గర్వించాల్సిన సందర్భం ఇది అంతేకాదు ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఆ ఈ రోజు ఈవెంట్ చేస్తా ఉన్నా గరివిడి లక్ష్మి ముహూర్తం షాట్ నేర్పొట్టాను ఈ రోజు ముహూర్తానికి ఇంత పెద్ద ఈవెంట్ చేశారు షూటింగ్ కూడా ఆదోని ఆదోని చుట్టుపక్కల గ్రామాల్లోనే చేస్తానన్నారు మన తెలుగు మనం చూస్తూ ఉంటే నాకే ఒళ్ళు పులకరించి పులకరించే పరిస్థితి ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పుట్టిన గడ్డని ఉన్న ఊరిని పుట్టిన ఊరిని మరిచిపోయి ఎక్కడికో పోయి గొప్పగా బతుకుతామనుకునే పరిస్థితి నుంచి ప్రపంచమంతా గెలిచి మళ్ళీ ఆదోనికి వచ్చి నేను పుట్టిన గడ్డ కోసం ఏమైనా చేస్తాను ఇక్కడే వీలైన ఎక్కువ వెజ్ చేస్తాననే వ్యక్తిని మనం అరుదుగా చూస్తాం మనం అరుదుగా ఆలోచన చేస్తాం ఇటువంటి వ్యక్తిని నిజంగా మనం గొప్పగా అనుకోవాలి గొప్పగా అభినందించుకోవాలి ఈ రోజు షూటింగ్ చేస్తా ఉన్నారు కళాకారుల అభినందిస్తా ఉన్న ప్రత్యేకంగా ఆదోనికి ప్రత్యేకత ఉంది ఆదోని అత్యంత ప్రేమాభిమానాలు కలిగినటువంటి ఊరు ఆదోని ఆదోని నీళ్లు కానీ ఆదోని గాలి కానీ ఎంతో ఆవేశపూరితంగా ఉంటుంది ఎంతో ప్రేమతో ఉంటుంది ఎంతో అభిమానంతో ఉంటుంది ఎంతో గొప్పగా ఆతిథ్యం ఇచ్చే ప్లేస్ ఆదోని అని మిమ్మల్ని కాదు విశ్వప్రసాద్ గారు నేను ప్రత్యేకంగా అడుగుతా ఉన్నాను అయ్యా ఆలోని లాంటి ప్రాంతాల అభివృద్ధి చెందడానికి మా ఆలోని నా ఆలోని మీ ఆలోని మనందరి ఆలోని అభివృద్ధి చెందడానికి సినిమా రంగం కూడా ఉపయోగపడుతుంది మరిన్ని సినిమాలు తీయడానికి ఆదోరికి మీ స్నేహితులు గాని మరికొంతమందిని ఒప్పించండి ఆదోరిలో సకల సదుపాయాలు ఏర్పాటు చేసే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను సినిమా వాళ్ళని తీసుకురండి తక్కువ ఖర్చులు సినిమాలు అయ్యే విధంగా ఏర్పాటు చేద్దాం ఇక్కడ అన్ని వసతులను ఏర్పాటు చేస్తే సినిమాలు బ్రహ్మాండంగా హిట్ అవుతాయి ఇక్కడ కొంతమంది కళాకారులు తయారవుతారు ఆరు సినిమా పరిశ్రమ వచ్చినట్లు కూడా ఉంటుందని నేను ఉన్నాను దాంతో పాటుగా విశ్వ ప్రసాద్ గారి వాళ్ళ అమ్మాయి నిర్మాతగా చేయబోతున్న ఈ సినిమా నిజంగా గొప్ప విషయం కూడా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అట్లాగే మొట్టమొదటి సినిమాను డైరెక్ట్ చేస్తున్నటువంటి గౌరీ నాయుడు గారికి ఆయన ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను ఆయన్ని ఆల్ ది బెస్ట్ చెప్తా ఉన్నా ఎంతో కష్టపడి కథ తయారు చేసుకున్నాడు పెద్ద డైరెక్షన్ డైరెక్షన్ చేద్దాం అనుకున్నాడు మొట్టమొదటి అవకాశం మన విశ్వప్రసాద్ గారు ఇచ్చారు ఈ సినిమా దెబ్బతో మీరు పెద్ద డైరెక్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అన్నింటికంటే విశిష్టంగా చెప్పాల్సిన ఇంకొక వ్యక్తి మన హీరో నరేష్ గారు నరేష్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే ఎన్నో సినిమాల్లో చూసాం హీరోగా చూసాం కామెడీ హీరోగా చూసాం అన్నింటికంటే మా బీజేపీ నాయకుడు మా సేవలందించిన వ్యక్తి సినిమా రంగంలోనే కాదు రాజకీయ రంగంలో ప్రజా జీవితంలో కూడా గొప్ప హీరోగా అనిపించుకున్న వ్యక్తి ఇప్పుడు నేను అంటా ఉన్నాను మళ్లీ కూడా అంటే హాయిగా ఉన్నాను బ్రహ్మాండంగా ఫోటో చూపించాడు ఇప్పటికీ జిమ్ చేసి కదా పెంచుతా ఉన్నాడు ప్రత్యేకంగా అభిమానం తెలియజేస్తా ఉన్నారు ఆయన బాడీలోనే కళ ఉంది కుటుంబంలో కళ ఉంది మాటలో కళ ఉంది గ్రూప్లో కళ ఉంది ఇప్పుడు మనం చూసిన డాన్స్ లో కూడా గొప్ప కళాకారుడు అయిన ఆయన్ని ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను ఏది ఏమైనప్పటికీ కూడా లక్ష్మి సినిమా పెద్ద హిట్ కావాలని అతి పెద్ద హిట్ కావాలని అది కూడా ఆదోనికి తీసుకురావాలని ఆదోనిలో జరుగుతున్న షూటింగ్ కి అన్ని రకాలుగా సహకరించి ముప్పై రోజుల్లో షూటింగ్ పూర్తయ్యేలాగా చేస్తాం అయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ ప్రోగ్రామ్ ని కూడా ఇక్కడే చేసి పెద్ద లాంచ్ తో సూపర్ హిట్ సినిమాగా ఇది నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు నమస్కారం